నిడదవోలు మండలం కంసాలిపాలెం ఎర్రకాలువ ముంపు ప్రదేశాలను పరిశీలిస్తున్న పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్, జిల్లా collector P Prashanti, S P D Narasimha Kishore, మాజీ M L A Burugupalli Sesharao, sub collector Srivastav, ప్రజాప్రతినిధులు, అధికారులు వరద ముంపు ప్రాంతాల్లో పర్యటించి అప్రమత్తం చేసిన మంత్రి కలెక్టర్.
గడిచిన రెండు మూడు రోజులుగా
అన్న ఎవరది?
కురుస్తున్నటువంటి భారీ వర్షాల వల్ల నిడదవోలు మండలంలో ఉన్నటువంటి కంసాలిపాలెం, సింగవరం, రావిమెట్ల గ్రామాలు పూర్తిగా చేలన్నీ కూడా నీట మునిగిపోయినటువంటి పరిస్థితిని చూడటానికి నేను, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు బూరుగుపల్లి శేషారావు గారు పర్యటిస్తున్నాం. ఇక్కడ చూస్తుంటే చాలా ప్రమాదకరంగా నీళ్లు రావటం మాత్రమే కాకుండా ఏవైతే ఇప్పుడిప్పుడే ఒక నెల రోజులుగా పంటలు వేసుకుని వాటిని సాగు చేసుకుంటున్న రైతులు కూడా పెద్ద ఎత్తున నష్టపోయేటువంటి పరిస్థితి కనబడతా ఉంది.
ఇది అనుకున్నా. హలో, మాట్లాడొద్దు, మాట్లాడ మాట్లాడదు
ఒక అంచనా ప్రకారం ఈ మండలంలో రమారమి పదిహే పదహారు వేల ఎకరాల పంట వరి పంట సాగు ఉంటే అందులో పదమూడు వేల ఎకరాల వరకు ఎఫెక్ట్ అవుతుంది అనేటువంటిది ఒక అంచనా. ఈ సందర్భంగా రైతు ఇప్పుడిప్పుడే పెట్టుబడులు పెట్టుకుని ఒక ఇరవై వేల దాకా ఎకరానికి పెట్టుబడి పెట్టి ఇప్పుడు అదంతా నీట మునిగిపోయిన సందర్భంలో బాధపడుతున్నాడు.
మాట్లాడకండి, కూర్చోండి, మాట్లాడద్దంటే
రైతును ఆదుకోవాల్సినటువంటి బాధ్యత గుర్తెరిగిన ప్రభుత్వం కనుక వెంటనే నేను శేషారావు గారు రావడం జరిగింది ఇక్కడికి. ఇవన్నీ చూస్తున్నాం. తప్పనిసరిగా కలెక్టర్ గారితో కూడా మాట్లాడాం. వారికి ఇన్పుట్ సబ్సిడీ ఖచ్చితంగా ఇవ్వాలనేటువంటిది, వారికి కేవలం సీడ్ సబ్సిడీ మాత్రమే కాకుండా ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలి. ఇన్పుట్ సబ్సిడీ ఇస్తే ఎకరాకి ఆరు వేల రూపాయలు వస్తుంది. కనీసం రైతు తన పెట్టుబడిలో కొంత భాగమైనా సరే వచ్చేదానికి అవకాశం ఉంటుంది కనుక మనం ఈ సమయంలో ఆదుకోవాలి రైతుని అనేటువంటి మాటని కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది.
అనుకున్నాను కొంచెం ప్లీజ్, నేను అనుకున్నాను.
తప్పనిసరిగా రైతులకి ఆ ఇన్పుట్ సబ్సిడీ ఇప్పించి వారు కొంచెం తేరుకునేలాగా, కోలుకునేలాగా మేము ప్రయత్నం చేస్తాం. దాంతోపాటు దీనికి ఈ మోడర్నైజేషన్ స్కీమ్ అనేటువంటిది ఏదైతే ఉందో దాని మీద ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాల్సినటువంటి అవసరం కనపడతా ఉంది. ఒక శాశ్వత పరిష్కారం ఇవ్వకపోతే ప్రతి సీజన్లోనూ ఈ రకంగానే వస్తుంది. ఈ వర్షాల వల్ల, అల్పపీడనం వల్ల, లేకపోతే ఇతరత్ర ప్రకృతి వైపరీత్యాల వల్ల ఏదో రకంగా రైతు నష్టపోయేటువంటి పరిస్థితి నుంచి గట్టెక్కించాలంటే ఒక పక్కన ప్రభుత్వం ఇచ్చేటువంటి ఈ సబ్సిడీ ఇన్పుట్లు, అదే ఇన్పుట్ సబ్సిడీ, అదేవిధంగా ఇతరత్ర రైతు సపోర్ట్ చేసేటువంటి మద్దతు ధర, ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా నీటి తీరువా విషయంలో లేకపోతే నీరు పారుదల విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి దానికి ఒక శాశ్వత పరిష్కారం తీసుకురావాల్సిన అవసరం ఉంది. దాని మీద కూడా దృష్టి పెడతాం. గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో ఆ ప్రభుత్వం ఈ రకమైనటువంటి శాశ్వత పరిష్కారాల మీద ఒక్కరోజు కూడా ఆలోచన చేసిన పాపాన పోలేదు. కనీసం ఇలాంటి ఇన్పుట్ సబ్సిడీలు ఇప్పించేటువంటి ప్రయత్నం కూడా వాళ్ళు చేయలేదు. ఇవాళ ఈ ప్రభుత్వం అభివృద్ధి దృష్టిలో పెట్టుకుని చేసేటువంటి ప్రభుత్వం కనుక ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఇద్దరు కూడా దీని మీద దృష్టి పెట్టారు. ఇప్పుడు కలెక్టర్లందరికీ కూడా ముఖ్యమంత్రి గారి వల్ల ఆయన టెలికాన్ఫరెన్స్ కూడా పెట్టారు. అక్కడ టెలికాన్ఫరెన్స్ లో కూడా విషయాలు చెప్తారు. దాంతోపాటు రాబోయే రోజుల్లో మోడర్నైజేషన్ స్కీమ్ కింద దీన్ని పూర్తిగా ఏటిగట్లు దాన్ని పటిష్టపరచడం, తద్వారా గళ్ళు పడకుండా ఆపటం. ఇప్పుడు గండి పడింది, అందువల్ల ఈ వాటర్ అంతా పెద్దగా వచ్చిందని చెప్తున్నారు ఇక్కడ. అలా గళ్ళు పడకుండా ఉండటానికి వీలుగా ఏం చేయాలనేటువంటి దాని మీద కూడా ఒక దీర్ఘకాలిక ప్రణాళిక తయారు చేసుకుని ఆ వంతెన గురించి చాలామంది ప్ర ప్రస్తావించారు. ఖచ్చితంగా ఆ వంతెన విషయంలో అక్కడ తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే గారు కూడా ఆయన కూడా శ్రద్ధగా ఉన్నారు. ఆ ఎమ్మెల్యే గారు మేము కలిసి ఖచ్చితంగా దాన్ని వంతెన నిర్మాణం త్వరలోనే చేపడతాం. చేపట్టి పూర్తి చేసేటువంటి అవకాశాన్ని కూడా వెంటనే పరిశీలిస్తాం. ఇస్తే ఆ గ్రాసాన్ని ఏర్పాటు చేసేటటువంటి అవసరం కలెక్టర్ గారితో కూడా సత్యనారాయణ గారు కూడా మాట్లాడారు. మాట్లాడి సైలేజ్ గురించి అడిగారు, దాన్ని కూడా ఇస్తే బాగుంటుంది. అదేవిధంగా ఇలాంటి వర్షాలు, ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు సాధారణంగా మనం మనుషుల గురించే పట్టించుకుంటాం కానీ ఈ పశు సంపద గురించి పెద్దగా పట్టించుకోము. దానివల్ల దీనికి ప్రిపేర్డ్నెస్ కూడా ఉండటానికి ఇలాంటి వరదల సమయంలో కొంచెం గ్రామాల్లో ఎత్తైన ప్రదేశాలను తయారు చేసుకుని మట్టితోటైనా ఇలాంటి వరదలు వస్తాయనేటువంటి సూచన వచ్చినప్పుడు, లేకపోతే ప్రకృతి వైపరీత్యాలు వచ్చేటువంటి సూచన ఉన్నప్పుడు వాటిని అన్నింటినీ పశు సంపదని ఆ ఎత్తైన ప్రదేశాల్లో పెడితే కనీసం వాటికి రక్షణ ఉంటుంది. ఆ రకమైన ఆలోచన కూడా డిజాస్టర్ ప్రిపేర్డ్నెస్ లో భాగంగా ప్రకృతి వైపరీత్యాలను ఏ రకంగా మనం ఎదుర్కోవాలనేటువంటి అంశంలో భాగంగా దాన్ని కూడా పెడుతున్నాం. త్వరలో దాని మీద కూడా ఒక పటిష్టమైనటువంటి కార్యాచరణ కూడా ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేస్తారు. కేంద్రాలు చేసేంత ఇంకా ఆ స్థాయిలో లేదు. ఇవాళ నాకు ఇందాక కలెక్టర్ గారు చెప్పింది ఎనిమిది లక్షల క్యూసెక్లు నీళ్లు వస్తే బాగా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు ప్రస్తుతానికి నాలుగు లక్షల క్యూసెక్లు వచ్చిందన్నారు. అయితే ఒకటి, ఇక్కడ మనం ఎప్పటికప్పుడు ఈ రకమైనటువంటి వర్షాకాలంలో వచ్చేటువంటి కమ్యూనికబుల్ డిసీజెస్ ఏవైతే ఉన్నాయో వాటి నుంచి కాపాడటం కోసం ఓఆర్ఎస్ ప్యాకెట్లు ఇప్పుడే ఆల్రెడీ జూలై ఆగస్ట్ నెలలు రెండు నెలలకి కూడా ఈ డయేరియా, స్టాప్ డయేరియా అనేటువంటి ప్రోగ్రామ్ని ఆల్రెడీ ఆన్ గోయింగ్ ప్రోగ్రామ్గా ఉంది. ఇప్పుడు ఇలాంటి సమయంలో ఇంకా ఎక్కువ అవసరం కనుక ఇప్పుడు సచివాలయంలో ఇప్పుడే మన పిహెచ్సి డాక్టర్ గారు, ఆశా వర్కర్స్ వాళ్ళందరూ కూడా అక్కడ క్యాంప్ రన్ చేస్తున్నారు. ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా జింక్ ట్యాబ్లెట్లు కానీ, అదేవిధంగా ఈ ఓఆర్ఎస్ ప్యాకెట్లు కానీ రెడీగా ఉంచాం. అదేవిధంగా ప్రజల్లో అవేర్నెస్ కూడా కాచి చల్లార్చిన నీళ్లు తాగాలనేటువంటి పిల్లలకి పట్టాలనేటువంటి కూడా చెప్తున్నాం. వేడివేడిగా ఉన్నప్పుడే ఆహార పదార్థాలు పెట్టాలనేటువంటి కూడా చెప్తున్నాం. అలాగే ఆ జాగ్రత్తలు తీసుకుంటున్నాం. పునరావాస కేంద్రం అవసరం ఉన్నప్పుడు తప్పనిసరిగా అలాగే టేక్ చేస్తాం.
ఏయ్, వెనకరండి, వెనకరండి.
అంతా వచ్చేద్దండి. ఇలాగ ఇవన్నీ వచ్చేస్తాయి.
ఇదంతా.
ఇప్పుడు అక్కడ కనపడుతుంది అదేగా.
అదే సార్, మొత్తం
సరే, ఐదు సంవత్సరాలు చూసి మళ్ళీ అవకాశం.